Hello guys, this is Ritu. Welcome back to our channel. నేను మన ఛానల్లో ఒక 2 వీడియోస్ అప్లోడ్ చేశాను అనమాట. బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి అని ఒక వీడియో అప్లోడ్ చేస్తే, బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఎలా చెయ్యాలి అని చెప్పేసి నేను ఇంకొక వీడియో చేశాను అనమాట. ఇప్పుడు ఈ థర్డ్ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నాను అనేసి అంటే, బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఏ ఏ పనులు మనం చెయ్యకూడదు అనేసి ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. ఎందుకంటే రీసెంట్ సిచ్యువేషన్లో ఇవన్నీ చెప్పడం కూడా చాలా ఇంపార్టెంట్ అని అయితే నాకైతే అనిపించింది. సో వీడియో లాస్ట్ వరకు చూసేయండి, మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే, లాస్ట్ టైం నేను ఈ ఎత్తుగొలుసులు అండ్ ఇయర్ రింగ్స్ చేసినప్పుడు మీకు చెప్పాను కదా, ఆ వీడియోలో పెట్టుకోవడం అవ్వలేదండి. I mean set కాలేదు, వేరే దేనికైనా పేరప్ చేసుకుంటాను అని చెప్పేసి. సో ఈ డ్రెస్ మీద అయితే పేరప్ చేసుకున్నాను అనమాట. ఎలా ఉన్నాయో చూసి చెప్పండి. నచ్చాయా? నచ్చితే ఒక లైక్ చేసేసేయండి. కామెంట్ సెక్షన్లో సూపర్ అని చెప్పేసి ఒక కామెంట్ అయితే పెట్టేసేయండి. అండ్ మనం మెయిన్ వీడియోలోకి వెళ్తే, మనం thread bangles business start చేస్తామండి. స్టార్ట్ చేసేస్తే అయిపోతుందా? ఒక 2-3 ఆర్డర్స్ వచ్చేస్తే అయిపోతుందా? అయిపోదు. మనం ఎలా చేయాలి అని చెప్పేసి సిస్టమేటిక్గా ప్లాన్ అయితే చేసుకోవాలండి. లైక్ మనం మెటీరియల్ ఎక్కడి నుండి తెప్పిస్తున్నాము, మెటీరియల్ ఎంత తెప్పిస్తున్నాము, ఏవేవి తెప్పిస్తున్నాము అని చెప్పేసి మనకి ఒక కౌంట్ అనేది ఉండాలన్నమాట. ఎందుకు అనేసి అంటే మనం తక్కువ తెప్పించామనుకోండి, లైక్ మనకి ఒక సెట్ చేయడానికి ఒక అన్ని కలిపి ఒక 50 గ్రామ్స్ పడతాయేమో, సపోజ్కి చెప్తున్నాను, 50 గ్రామ్స్ అనుకోండి. మనం 20 తెప్పించామనుకోండి, అవి మనకి దేనికి చాలు అనమాట. సో మళ్ళీ మనం షిప్పింగ్ ఛార్జ్ పెట్టుకొని అవి వచ్చినంత వరకు వెయిట్ చేసి ఆ తరువాత మనం చేసుకునేలాగా ఉంటుంది. ఒకవేళ ఎక్కువ తెప్పించేసామనుకోండి ఏమవుతుంది, మనం మళ్ళీ ఇంకొక ఆర్డర్ వచ్చినంత వరకు వెయిట్ చేయాలి. లైక్ 10 గ్రామ్స్ 20 గ్రామ్స్ మిగిలితే ప్రాబ్లమే లేదు. అది కూడా ఎప్పుడు మనకి ఆర్డర్స్ కంపల్సరీగా వస్తాయి. మన బిజినెస్ వచ్చేసి ఒక ఊపు అందుకుంది అన్నప్పుడు మనం ఎన్ని తెప్పించుకున్నా ప్రాబ్లం లేదండి. బట్ మన బిజినెస్ ఇంకా స్టార్ట్ కాలేదు, బిజినెస్ స్టార్ట్ అవ్వలేదు, మనకి ఇంకా ఆర్డర్స్ రాలేదు, ఏమీ అవ్వకముందే అంటారు కదండి, ఆలు లేదు సూలి లేదు కొడుకు పేరు సోమలింగం అనేసి. అట్లా మనం ముందే అన్ని తెప్పించి పెట్టుకుంటే ఏమవుతుందో తెలుసా, పెద్ద డీఫ్ అవుతామండి లాస్ట్కి మనం. అదొక్కటే జరుగుద్ది. ఎందుకనేసి అంటే రీసెంట్ ఒక 2 ఇయర్స్ నుంచి ఈ బిజినెస్లోకి చాలా అంటే చాలా మంది వచ్చారు. లైక్ మనం మన ఊర్లోనే తీసుకుంటే ఈ thread bangles చేసేవాళ్ళు మనతో పాటు ఇంకో 10 మంది ఉంటున్నారండి. ఇంత కాంపిటీషన్ని తట్టుకొని మన ఛానల్ లేకపోతే మన బిజినెస్ ఎప్పుడు పెరుగుతుందో ఎలా పెరుగుతుందో మనకు తెలీదు. మనకు తెలియనప్పుడు మీరు 100 గ్రామ్స్ 50 గ్రామ్స్ కొనుక్కొని ఎలా ఉంచుకుంటారు?
అది చెప్పండి నాకు. వేస్టే కదా! సో, నేనేం చెప్తానంటే, మీరు ఫస్ట్ ఏదైనా బ్యాంగిల్స్ గాని ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు మీకోసం మీరు చేసుకునేలా మాత్రమే లైక్ 10 గ్రామ్స్, 20 గ్రామ్స్ అంతే. దేని కోసం అయినా సరే లైక్ కలర్ కుందన్స్ కానివ్వండి, లేకపోతే సిల్వర్ కుందన్స్ కానివ్వండి, గోల్డ్ కుందన్స్ కానివ్వండి, ఫ్రెషర్‌గా ఉన్నప్పుడు మీకు 10 గ్రామ్స్, 20 గ్రామ్స్ కాకుండా ఇంకా ఎక్కువ ఎందుకు పడతాయండి మీకు? చెప్పండి. అంతకు మించి అయితే పట్టవండి. నేను ఫ్రెష్‌గా స్టార్ట్ చేసినప్పుడు నేను ఫస్ట్ ఫస్ట్ తీసుకునేది ఎక్కడ అంటే మీషోలోని ఏదో 10, 10 గ్రామ్స్ ప్యాకెట్స్ ఉంటాయి. మీకు ఐడియా ఉందా? అవి తీసుకొని నేను స్టార్ట్ చేశాను అనమాట. లైక్ నా కోసం నేను చేసుకున్నాను. తర్వాత నాకు వేరే యాప్‌లో ఇట్లా బాగున్నాయి అనిపించింది. అక్కడి నుండి తెప్పించుకున్నాను. అలా మెల్లగా, మెల్లగా, మెల్లగా తెప్పించుకుంటూ వచ్చాను. అండ్ ఇప్పటికి నేను మీకు చెప్తున్నాను. నేను నా మెటీరియల్ బ్యాంగిల్స్ కోసం లైక్ ఓన్లీ తయారు చేయడం కోసం ఒకేసారి ఎప్పుడూ కూడా 20,000 దాటి పెట్టలేదు. చెప్పాలంటే 20,000 కూడా అవ్వలేదు. మేబీ షిప్పింగ్ అదంతా కలుపుకొని 20 అయితే అవ్వచ్చేమో గానీ, నేను 20,000 ఒకేసారి అయితే పెట్టలేదు. ఎందుకు అనేసంటే అవసరం లేదండి. ఒకేసారి అంతంత పెట్టేసి ఈ 20,000 ఈ పర్టిక్యులర్ 20,000 ఒక middle class family men salary అండి. ఒకేసారి మనం అంత పెట్టుకుంటే మనం ఏం తింటాం? ఇంట్లో ఒకేసారి మొత్తం అంతా ఖాళీ అయిపోయినట్టే కదా! అంతే కదా! సో, మీరు ఒకేసారి అయితే మాత్రం పెట్టకండి. అంత మెటీరియల్ మీకు అవసరం లేదు. ఆ 20,000 మెటీరియల్ ఎవరికి ఉపయోగపడుతుందో చెప్పనా? ఎవరికి అవసరమో చెప్పనా? రోజుకి ఏదో ఒక ఆర్డర్ వస్తూ ఉండి, రోజుకి కాకపోయినా కనీసం వారానికి ఒక 3-4 ఆర్డర్స్ అయినా వరుసగా వస్తూ, బిజినెస్ కంటిన్యూ అవుతూ, మనీ రొటేట్ అవుతూ ఉండే వాళ్ళకి మాత్రమే ఈ 20,000, 30,000, 50,000 పెట్టి మెటీరియల్ తీసుకునే ఇది ఉంటదన్నమాట. మీకైతే అవసరం లేదండి. ఫస్ట్ ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అనేసి అంటే, మెటీరియల్ అయితే మీకు అంత పెట్టాల్సిన పని లేదు. 20,000, 10,000 వద్దండి. మీరు స్టార్టింగ్ స్టార్టింగ్ ఏదైనా చేస్తున్నారు అనేసి అంటే మినిమం 5,000 చాలు. నేను అది ఫస్ట్ వీడియోలోనే చెప్పాను. మినిమం 5,000 సరిపోద్ది. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఎట్లా అనుకుంటారంటే కొంతమంది నేను బిజినెస్ ఒకసారి పెడితే చాలు ఆర్డర్స్ ఆటంతట అవే నాకు వస్తాయి, లేదా నేను ఒక వీడియో పెడితే చాలు యూట్యూబ్లో ఆర్డర్స్ ఆటంతట అవే వస్తాయి అన్న దీంట్లో ఉన్నారు. అట్లా రావు.
ఒక ఆర్డర్ మనకి రావాలి అనేసి అంటే మనం చాలా కష్టపడాలి. నేను నా ఫస్ట్ ఆర్డర్ స్టార్ట్ చేసింది ఒక్క సింగిల్ బ్రాస్లెట్ 70 రూపీస్ బ్రాస్లెట్తో నేను స్టార్ట్ చేశానండి అది. సో మనకి ఊరికూరికే వచ్చేస్తాయి అనుకోవడం చాలా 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 పొరపాటు. ఓకేనా? మనం కష్టపడుతూ ఉండాలి. అప్పటికి వస్తుందో రాదో తెలీదు. మన యూట్యూబర్స్లో చాలా మంది చాలా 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 కష్టపడి సంవత్సరాలు సంవత్సరాలు చేస్తూ ఉండగా ఇప్పుడిప్పుడు వెళ్తున్నారనమాట. ఓకేనా? అందరికీ ఒకే టైప్ లక్ ఉండదు. కొంతమందికి 2 నెలల్లో వచ్చేది, కొంతమందికి 2 ఏళ్ళు టైం పడుతుంది. అట్లా ఉంటదన్నమాట. మనం యూట్యూబ్ పెట్టినంత మాత్రాన ఆర్డర్స్ అయితే రావు. మీరు సో నేను యూట్యూబ్ పెట్టేశాను కదా అని చెప్పేసి మీరు డెఫినెట్లీ ఈ అపోహ అయితే పెట్టుకోకండి. మీరు వీడియోస్ పెట్టినంత మాత్రాన రావు. ఇంకో విషయం ఏంటి అంటే మీకు సోషల్ మీడియా కోసం తెలిసి ఉండాలండి. ఓకేనా? సోషల్ మీడియా మీద కంపల్సరీగా మీకు గ్రిప్ ఉండాలి. లైక్ మీకు కొన్ని తెలియకపోయినా మీకు చుట్టాలు కానీ, చెల్లెలు కానీ, పిల్లలు కానీ ఉంటారు కదా, వాళ్ళకి హెల్ప్ అడిగి మీరు ఇది ఎలా చేయాలి, ఇది ఎలా చేయాలి అని చెప్పేసి నేర్చుకోవాలి. మీకు కంపల్సరీగా ఇన్స్టాగ్రామ్ ఉండాలి, యూట్యూబ్ ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే మనము మాట్లాడి సేల్ చేయగలిగే టాలెంట్ మనకు ఉండాలి. ఓకేనా? ఒకటి ఏదైనా మనకి ప్రొడక్ట్ చూపించారు అనేసి అంటే దాని మినిమం ప్రైస్ మనకి తెలిసి ఉండాలి. ఒకవేళ తెలిసి మనకు తెలియలేదు, ఆ ఒక్కదాని ప్రైస్ మనకు తెలియలేదు అంటే మనకి ఏదైనా సోర్స్ వాళ్ళని అడిగి తెలుసుకునే సోర్స్ మనకు ఉండాలన్నమాట. సో అలాంటి కనెక్షన్స్ అయితే మీకు ఉండాలండి. ఓకేనా? మనం ఏవి తెలియకుండా గుడ్డిగా దీంట్లోకి అయితే రాకూడదు. ఎందుకంటే కాంపిటీషన్ చాలా చాలా టఫ్గా ఉంది. ఓకేనా? అండ్ ఇంకోటి ఏంటి, నేను గట్టిగా చెప్పేది ఏంటి అని అంటే మెటీరియల్ కోసం. మెటీరియల్ అయితే ఎక్కువ తీసుకోకండి, మీకు అవసరం లేదు. ఇంకొకటి కొంతమంది ఏం చెప్తున్నారు, అక్క నేను వాళ్ళ కోసం వచ్చేసి కొంతమంది నేను ఇట్లా చేయమని చెప్పారు, నేను వాళ్ళకి చేసిచ్చాను, చేసిచ్చిన తర్వాత మనీ వేయట్లేదు అంటున్నారు. ఇదొక సీరియస్ ప్రాబ్లం అండి. ఓకేనా? కొంతమంది మీరు ఏమనుకుంటారంటే నేను చేసి ఇచ్చేసాను కదా, సిఓడి పెట్టిన తర్వాత వాళ్ళు మాకు చేసి ఇచ్చేస్తారు, వాళ్ళు మా మనీ మాకు వేసేస్తారు అని ఒక అపోహలో ఉంటున్నారు. అది మానుకోవాలండి. ఏంటంటే అందరూ మంచి వాళ్ళు ఉండరు. ఓకేనా? మీరు వాళ్ళని నమ్మి చేసి ఇచ్చేసారు కాబట్టి వాళ్ళు కూడా మనీ వెంటనే వేసేస్తారు అనుకోవడం ఒక అపోహ. చాలా మంది చెయ్యరు, డబ్బులైతే చెయ్యరు. యూట్యూబ్లోనే ఇంతమందిని చూస్తున్నాం. ఇక్కడ నాకు వేయలేదండి, సిఓడి ఇచ్చాను, వీళ్ళు వేయలేదు, వాళ్ళు వేయలేదు అని అన్ని వీడియోస్ వస్తున్నాయి. ఇప్పుడు కూడా మీరు తెలుసుకోకపోతే ఎలా అండి?
సో సిఓడి అయితే ఉండదండి, ఓకేనా? అండ్ ఇప్పుడు కూడా మీకు తెలిసిన వాళ్ళు ఈ ప్రాబ్లమ్ బయట వాళ్ళతోనే కాదు, తెలిసిన వాళ్ళతో కూడా సేమ్ ప్రాబ్లం. ఏం చేస్తున్నారు, ఇది ఇట్లా తెప్పించండి, ఇట్లా చేయండి, నేను తీసుకుంటాను అనేసి అంటున్నారంట. తీరా తెప్పించిన తర్వాత అమ్మో ఇంత కాస్టా, అమ్మో ఇంత ఉందా అని చెప్పేసి అంటున్నారంట. ఎలా అండి ఇలా అయితే? సో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి నేను మీకు చేసే సజెషన్ ఏంటి అనేసి అంటే, వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకోండి ముందే. చూసారా అండి, ఇట్లా ఉంటారు జనాలు. మనం కష్టపడేది వాళ్ళకి కనిపించదు, చాలా మందికి కష్టపడేది కనిపించదు. ఇంకొంతమంది కేవలం ఏదో ఆ టైంకి మాట పోకుండా ఉండాలి అని చెప్పేసి మేము తీసుకుంటాంలే అని చెప్పేసి ఒక మాట అనేసి ఊరుకుంటారు. అలా అన్ని ప్రతి ఒక్కరు గట్ట మన దగ్గర తీసుకోరండి. ఫస్ట్లో నేను కూడా ఇలానే నమ్మేసి వాళ్ళకి బ్యాంగిల్స్ కావాలి అని చెప్పేసి ఒకరి కోసం అయితే తెప్పించాను. వాళ్ళు ఇప్పటికీ తీసుకోలేదు నా దగ్గర, ఓకేనా? ఇప్పటికీ తీసుకోలేదు. ఆ బ్యాంగిల్స్ అట్లానే ఉన్నాయి. పోనీ ఎవరికైనా చేసిద్దాము అన్న చాలా చిన్న సైజ్ అనమాట ఆ బ్యాంగిల్స్. అండ్ పైగా బయట వాళ్ళకి ఎట్లా చెప్పుకుంటూ తిరుగుతున్నారంటే, ఈ అమ్మాయి ప్రైస్ ఎక్కువ చెప్తుంది అని చెప్పేసి అందరికీ చెప్పుకుంటూ తిరుగుతున్నారనమాట ఆ సెర్టైన్ సమ్మన్. సో ఇలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు మీ దగ్గర నిజంగా తీసుకోవాలి అనుకుంటున్నారు అనుకోండి, డెఫినెట్లీ మీకు ఎంతో కొంత పేమెంట్ చేస్తారు. పేమెంట్ చేస్తారు. మీకు ముందే ఇగోండి మేము ఇట్లా తీసుకుంటాం, ఇలా కావాలి అలా కావాలని చెప్తారు. తీసుకోకూడదు అనుకునే వాళ్ళు మీకు జస్ట్ ఇట్లా అరే బాగా చేస్తున్నావు, నాకు నెక్స్ట్ టైం చెయ్యు, ఇది చెయ్యు, అది చెయ్యు అంటారు అంతే. సో మీరు వాళ్ళ మీద ఆశలు పెట్టుకోకూడదు. మన దగ్గర ప్రైజ్ అడిగిన ప్రతి ఒక్కరు కొనరండి, ఓకేనా? And same applies to some boutiques and some shopkeepers. కొంతమంది కూడా అంతే. రీసెంట్గా నా స్టూడెంటే ఒక ఆమె, తనకి ఒక షాప్ కీపర్తో గొడవ అయింది సేమ్ విషయం మీద. లైక్ తన దగ్గర మెటీరియల్ తీసేసుకుంది, లైక్ చేసిన బ్యాంగిల్స్ తీసేసుకుంది. తీసుకున్న తర్వాత అమౌంట్ ఇవ్వడానికి ముప్ప తిప్పలు పెట్టింది తనని, ఓకేనా? ఇలా కూడా ఉంటారు కాబట్టి మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలండి. మీరు ఒక విషయం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, డబ్బులు ఊరికే రావు, మీరు అది గుర్తుపెట్టుకోండి. మీరు ఈ బిజినెస్ చేయాలి అనుకుంటే మీరు ఫస్ట్ ఫిక్స్ అయిపోవాల్సిన ఇదేంటంటే, నాకు ఫస్ట్ సంవత్సరంలో ఎలాంటి డబ్బులు రావు అని మీరు బ్లైండ్గా ఫిక్స్ అయిపోండి. మీరు బిజినెస్ స్టార్ట్ చేసిన ఫస్ట్ సంవత్సరంలో ఖచ్చితంగా మీకు డబ్బులు రావు. మీకు అట్లా రావాలి అంటే మీకు చాలా లక్ ఉండాలి, ఓకేనా? చాలా లక్ ఉంటే తప్పితే మీకు అంత వేరంగా క్లిక్ అవ్వదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే, కొంతమంది ఓన్లీ బ్యాంగిల్స్ పెట్టుకొని ఛానల్ పెట్టి ఇగోండి బ్యాంగిల్స్ నేను చేస్తున్నాను అని చెప్పేసి చూపిస్తున్నారు. మీరు బ్యాంగిల్స్ ఒక్కటే చేస్తే పనికిరాదండి. మీ ఇన్నోవేటివ్ థాట్స్ అనేవి ఉండాలి. పోనీ మీరు ఒక్క బ్యాంగిల్స్ చేసినా ఆ బ్యాంగిల్స్లో మీ క్రియేటివిటీ అంతా చూపించాలి. ప్రెసెంట్ వచ్చేసి పెద్ద పెద్ద bangles like peacock bangles, butterflies ఇవన్నీ కూడా బాగా వెళ్తున్నాయి కదండి. అవన్నీ చేసి పెడితేనే మీ ఛానల్ యూనిక్గా ఉంటుంది. ఒక ఛానల్ తీసుకుందాం, అందులోని బ్యాంగిల్సే చూపించి, ఆ బ్యాంగిల్సే మీరు చూపించి, మీరెందుకు చూస్తారండి చెప్పండి? మీరెందుకు చూస్తారు? అక్కడ బ్యాంగిల్స్ ఇంకా బెటర్గా చేస్తున్నారు, మీరు కొత్తగా స్టార్ట్ చేశారు అన్నప్పుడు మీ ఛానల్ ఎందుకు చూస్తారు? ఎందుకు చూడాలి? ఎందుకు చూడాలి అని చెప్పేసి మీరు వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. నా ఛానల్లో ఇది కొత్త కొత్తగా నేను చేస్తున్నానండి, కొత్తగా నేను ఇది ట్రై చేస్తున్నాను, ఇది ఎక్కడా లేదు, నా ఛానల్లోనే ఉందని చెప్పి మీరు మాటలతో కాదు చేతల్లో చూపించాలి. అలా చూపించినట్టయితేనే మీ యూనిక్నెస్ వచ్చేసి వాళ్ళకి తెలుస్తుంది అనమాట. సో ఆపై మీకు ఇంకా కస్టమర్స్ వస్తారు. ఫస్ట్ ఫస్టే అందరూ తీసుకోరు. నాకు ఫస్ట్ కాల్ చేసిన అమ్మాయి కూడా ఒక చిన్న పాప, నాకు ఇప్పటికీ గుర్తుంది. ఆ పాపకు వచ్చేసి 10-11 ఇయర్స్ అనమాట. తను నాకు మెసేజ్ చేసి, లేదు కాలే చేసింది. కాల్ చేసి అక్క నాకు ఇయర్ రింగ్స్ కావాలి అని చెప్పేసి అడిగింది అనమాట. నేను అడిగా నీ ఏజ్ ఎంతరా అని చెప్పేసి. నాకు 12 ఇయర్స్ అక్క అనేది. లేదు అయితే మీ డాడీకో మీ మమ్మీకో ఫోన్ ఇచ్చి వాళ్ళు కన్ఫర్మ్ చేస్తేనే ఆర్డర్ తీసుకుంటా అని చెప్పాను. పాపం చాలా బతిమాలింది ఆ పిల్ల. బట్ చిన్న వాళ్ళ దగ్గర మాత్రం తీసుకోకండి. చెప్పాను కదా, కాల్స్ చేసి మాట్లాడి మనకి ఏంటది ఎట్లా ఇచ్చేస్తారంటే కొంతమంది మేము తీసేసుకుంటాము రేపే పేమెంట్ చేసేస్తాము అన్న దీని మీద చేస్తారు. బట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా తీసుకోరండి, మీరు అది ఫిక్స్ అవ్వాలి. ఫస్ట్లో నేను కూడా ఇట్లానే ఫీల్ అయ్యేదాన్ని, ఇప్పుడు వచ్చేసి నాకు అలవాటు అయిపోయింది అనమాట. సో ఎవరు తీసుకుంటారు ఎవరు తీసుకోరు అనేసి ఒక అంచనా అయితే వచ్చేసింది. ఇది మీకు ఫస్ట్లో తెలియదండి, మీకు ఎక్స్పీరియన్స్ ద్వారా వస్తుంది. ఓకేనా? ఇవి వచ్చేసి మీరు చేయకూడని పనులు. సమ్మరీ ఇంకోసారి చెప్తాను. మెటీరియల్ ఎక్కువగా తీసుకోకూడదు. ఓకేనా? మెటీరియల్ ఎక్కువ తీసుకోకూడదు, ఎవరికి సిఓడి ఇవ్వకూడదు, తెలిసిన వాళ్ళైతే అడ్వాన్స్ తీసుకోవాలి. ఇంకోటి ఏంటి, మన ఛానల్లో యూనిక్నెస్ ఉండాలి. ఓకేనా? అండ్ యూనిక్నెస్ అని ఎందుకు అంటున్నాను అనేసి అంటే, ఇప్పుడు చెప్పాను కదా ఆల్రెడీ, ప్రతి ఛానల్లో సేమ్ డిజైన్స్ ఉంటే చూసే వ్యూవర్స్కి కూడా ఇంట్రెస్ట్ పోతుంది. ఓకేనా? అండ్ మీ మాట తీరు కూడా ఎట్లా ఉండాలి అనేసి అంటే చాలా వినసొంపుగా, పద్ధతిగా, నీట్గా ఉండాలన్నమాట. అలా ఉన్నట్టయితేనే మన మీద వాళ్ళకు ఒక రెస్పెక్ట్ పెరుగుతుంది. ఇప్పుడు ఏది కాదు, నువ్వు చాలా రూడ్గా ఉండి లైక్ ఎలాగా నువ్వేంటి నువ్వేమిస్తావు అన్న దాని టైప్లో మాట్లాడామే అనుకోండి, రెండోసారి కూడా మొహం చూడరండి. అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇవన్నీ ఉంటేనే లైక్ ఇవన్నీ కూడా మనం చేయకుండా ఉంటేనే మన బిజినెస్ అనేది సక్సెస్ అవ్వడానికి ఒక మార్గం మాత్రమే ఏర్పడుతుంది. ఇదొక్కటి చేసేస్తే ఏదో సక్సెస్ అయిపోయి కోట్లు వచ్చేస్తాయని నేను చెప్పను. ఇంకో విషయం ఏంటంటే చాలామంది ఒక అపోహ మీద ఉన్నారు. అదేంటి అంటే thread bangles business లక్షలు వచ్చేస్తాయి, వేలకు వేలు వచ్చేస్తాయి అన్న అపోహ మీద ఉన్నారు. అది ఆపేసేయండి. ఇందులో లక్షలు, కోట్లు, వేలు ఏమీ రావమ్మా, అస్సలా రావు. మేము ఎంత కష్టపడతామో, ఒక 1000 మాకు వచ్చింది అనేసి అంటే ఆ 1000 రూపాయల్లో మా కష్టం, మా చెమట అన్నీ ఉంటాయన్నమాట. లైక్ నైట్ నేను పడుకుండేసరికి ఇప్పుడు నా స్లీప్ సైకిల్ కూడా మారిపోయింది. ఆ విషయం తెలుసా? స్లీప్ సైకిల్ ఎట్లా ఉందంటే నేను నైట్ 3కి పడుకొని రోజు మార్నింగ్ వచ్చేసి 1 గంటకు లేస్తున్నానండి. నా స్లీప్ సైకిల్ అంతలా చేంజ్ అయిపోయింది. సో నేను అందుకే చెప్తాను, మీరు ప్రెగ్నెంట్ అయినా, పాపతో ఉన్న, పాలిచ్చే తల్లులైనా ఈ బిజినెస్ స్టార్ట్ చేయొద్దని చెప్పేసి. ఒకటి ఏంటంటే మీరు సీరియస్గా తీసుకున్నారు అంటే బిజినెస్ ఏదో టైం పాస్కి చేస్తున్నాం, మా కోసం చేస్తున్నాం అంటే వేరు. మీరు సీరియస్గా ఒక లైవ్లీహుడ్ కోసం చేస్తున్నారు అనుకుంటే మాత్రం ఇవన్నీ కూడా మీరు ఫాలో అవ్వాలి. అతిగా ఖర్చు పెట్టకండి, అతిగా మాట్లాడకండి. ఈ రెండు ఉన్నాయంటే మీ బిజినెస్ సక్సెస్ అండి డెఫినెట్లీ. ఎందుకంటే మనం అతిగా మాట్లాడితే ఎదుటి వాళ్ళకి మన ఏంటది నెగిటివ్స్ అంటారు కదా, అవి తెలుస్తాయి అన్నమాట. సో ఎవరి దగ్గర చులకన కాకండి, ఎవరితోని అతిగా మాట్లాడకండి, అతిగా స్పీచ్లు ఇవ్వకండి. ఓకేనా? మనం ఎంత తక్కువ మాట్లాడితే పక్క వాళ్ళకి మన మీద అంత గౌరవం ఉంటుంది. అతిగా ఖర్చు చేయకండి. నేను నా లాస్ట్ వీడియోలో చెప్పాను, చూసిన ప్రతి ఒక్కటి కొనకూడదు. నేను కూడా ఫస్ట్లో డబ్బులు తగలేసేదాన్నండి. నేను ఫ్యాబ్రిక్ ఇయర్ రింగ్స్ చేద్దాము అని చెప్పేసి ఒక టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను అనమాట. లైక్ మా మమ్మీతో వెళ్ళాను ఫస్ట్, ఒక 500కి బిల్ చేశాను. ఓన్లీ అర మీటర్ అర మీటర్ అర మీటర్ వచ్చేసి ఎంత నాకు 30 అంత పడింది అర మీటర్. ఆ క్లాత్ తీసుకున్నాను. తర్వాత నాకు మళ్ళీ మనసు ఆగక మళ్ళీ నేను ఒక్కదాన్ని వెళ్ళి ఇంకొక 500కి బిల్ చేశాను. అక్కడ ఒక 1000 రూపాయలు నాకు పెద్ద, ఓకేనా? ఆ ఫ్యాబ్రిక్ తీసుకొచ్చి చేసేసరికి అస్సలు నాకు అవ్వలేదండి. ఇయర్ రింగ్స్ రాలేదు కదా, కనీసం దానికి గమ్ము కూడా అంటుకోలేదన్నమాట. అక్కడ నాకు 1000 రూపాయలు వేస్ట్. ఇట్లాగా నేను చాలా వేస్ట్ చేశాను. నేను అలా వేస్ట్ చేసి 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 ఇప్పుడు ఒక దారిలోకి వచ్చాను అనమాట. లైక్ ఎలాగంటే చూసిన ప్రతిదీ కొనకుండా నన్ను నేను ఆపుకోగలుగుతాను. మీకు కూడా సేమ్ సెల్ఫ్ కంట్రోల్ ఉండాలండి. ఓకేనా? మన డబ్బుల మీద మన లైఫ్ మీద మనకి కంట్రోల్ డెఫినెట్‌లీ ఉండాలి. అంటే ఒక్కొక్కసారి తప్పదు. మనం ఏంటి కొంచెం మెటీరియల్ తీసుకుంటాము. ఒక కొంచెం కొంచెం మిగిలిపోద్ది. అది ప్రాబ్లమ్ లేదు చెప్పాలంటే. లైక్ మనం ఒక 10 50 గ్రామ్స్ ఎంతో తీసుకుంటే అందులో 20 10 మిగిలిపోవడం అనేది నార్మల్. చాలా క్యాజువల్. బట్ మీరేదో మనకి ఆర్డర్స్ రాకముందే మీరు 100 గ్రామ్స్ తీసుకొని లేదా 50 గ్రామ్స్ తీసుకొని ఒకేసారి అదంతా వద్దు. మీకు చెప్పాను కదా! నేను స్టార్టింగ్‌లో కూడా చెప్పాను. మీకు ఒకవేళ ఆర్డర్స్ వచ్చి చేసుకుంటున్నారు, మీ దగ్గర కుందన్స్ అయిపోయి అనుకుంటే మళ్ళీ తెప్పించుకోండి. మహా అయితే ఎంత అవుతుందండి, షిప్పింగ్ ఛార్జెస్ ఒకటే అవుతాయి కదా! ఒకవేళ మీరు అవి ముందే తెప్పించేసుకొని మీ దగ్గర ఉంచుకుంటే ఆర్డర్స్ లేకుండా అవి అలాగా మూలుగుతాయండి. ఓకేనా? అండ్ ఇంకో విషయం ఏంటంటే మనం తెప్పించేసి ఉంచేసుకుంటే ఆ కుందన్స్ అట్లాగే ఉండిపోతాయి అన్న అపోహ అయితే వద్దు. ఎందుకంటే కుందన్స్ కొంతకాలం అయిపోతే ఆక్సిడైజ్ అయిపోతాయి. ఆక్సిడైజ్ అయిపోయి కలర్ పోతాయి అన్నమాట. సో దాన్ని చాలా ఎయిర్ టైట్ బ్యాగ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. అంత నీట్గా ఉంచినా సరే స్లోగా స్లోగా వాటి ఇదనేది పాడైపోద్ది అనమాట. వాటి రంగు అనేది పోద్ది. సో మీరు ఒకేసారి మీకు ఎలాంటి ఆర్డర్స్ లేకుండా మీరైతే మాత్రం తెప్పించుకోకండి, అది వేస్ట్. ఓకేనా? అన్నీ తెప్పించుకోవాల్సిన పని లేదు. లేదు మీకు బెటర్ డీల్ ఉంది, మీకు ఒకేసారి తక్కువకి వచ్చేస్తున్నాయి అన్నా కూడా తెప్పించుకోకండి. నేను మీకు ఒక అక్కగా, ఒక చెల్లిగా, లేకపోతే మీ ఇంట్లో ఆడపిల్లగా ఇస్తున్న సలహా అనమాట నా దగ్గర నుంచి. ఓకేనా? మీకు అదంతా అవసరం లేదు. మీరు స్టార్టింగ్ స్టార్టింగ్ ఉన్నారు, మీకు ఇంకా ఆర్డర్స్ లేవు అంటే మీకు అది అవసరం లేదు. ఒకవేళ మీకు ఒకటో రెండో ఆర్డర్స్ వస్తున్నాయి అన్నా కూడా మీకు 100 గ్రామ్స్ అవసరం లేదు. ఓకేనా? మీకు ఎంత కావాలో అంతే తెప్పించుకోండి, అంతే బడ్జెట్ పెట్టండి, అవసరం లేని వాటికి పెట్టకండి. ఇది నేను ఇచ్చే అల్టిమేట్ సజెషన్ మీకు. ఓకేనా? నా నుంచి అడుగుతారు కదా ఏదైనా బిజినెస్ బాగా వెళ్ళడానికి సజెషన్స్ ఇవ్వక్క అని చెప్పేసి, ఇది ఒక పెద్ద సజెషన్ నా దగ్గర నుంచి అయితే. సో మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను, ఊరికే డబ్బులు కూడా వేస్ట్ చేయరని అయితే అనుకుంటున్నాను. అండ్ మన క్లాసెస్ ప్రెసెంట్ వచ్చేసి క్లాసెస్ అలా ప్రమోట్ చేసుకుంటూనే ఉంటున్నాను. మీరు కూడా విసిగిపోతున్నారేమో కదా విని విని విని. బట్ ఏం చేస్తామండి, క్లాసెస్ చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, వాళ్ళ దగ్గరికి ఇన్ఫో వెళ్ళదన్నమాట, అంత తొందరగా ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళదు. సో అందుకే ఇన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది. అక్టోబర్ 3 నుండి బ్యాంగిల్స్ క్లాసెస్ అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. మొత్తం ఫుల్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. నేను ఎండ్ స్క్రీన్లో వీడియోస్ అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఒకటి వచ్చేసి how to start a business అనేసి, ఇంకోటి వచ్చేసి 4th batch కోసం అని చెప్పేసి, ఆ రెండింటికి కూడా నేను వచ్చేసి పెట్టేస్తున్నాను అనమాట ఎండ్ స్క్రీన్స్లో. ఒక్కసారి చెక్ చేసేయండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు ఎలాగైనా ఉపయోగపడినట్టయితే ఒక్క సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే please like, comment and subscribe. Bye guys, love you all, see you.